నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శుక్రవారం రోజున పర్యటించారు. విప్ లక్ష్మణ్ కుమార్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని అర్హులైన లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు.
దీపం వారు కూడా వేదిక మీద అయిపోయిన తర్వాత ఒక
అధికారులకి మన ధన్యవాదాలు. అదేవిధంగా మనము బిడ్డ
మరియు ప్రభుత్వ.
రాష్ట్ర ప్రభుత్వం సుమారు నూట ఇరవై మంది లబ్ధిదారులకు చెక్కులు రావడం జరిగింది సార్. మనం పంపిణీ చేయాలని చెప్పేసి ఇంకా రాని వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళు కానీ గత రో కొన్ని రోజుల కింద అప్లికేషన్ పెట్టుకుని రాని వాళ్ళందరూ కూడా సాధ్యమైన తొందరగా కూడా ఈ కళ్యాణ లక్ష్మి పథకాన్ని అమలు చేసే విధంగా ప్రత్యేకంగా ఈ ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి నూట ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించినటువంటి ఎక్కడైతే కళ్యాణ లక్ష్మి చెక్కు పథకం ఉంటుందో ఆ కళ్యాణ లక్ష్మి చెక్కు పథకాన్ని మిగిలిపోయిన వారికి కూడా వారికి కూడా ప్రభుత్వం ద్వారా అది అందే విధంగా నేను ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారితో మరి జిల్లాకు సంబంధించిన కానీ నియోజకవర్గం సంబంధించిన ఈ పథకం అమలు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారనే విషయాన్ని కూడా నేను మనవి చేసుకుంటూ, మన ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో ఉండే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు మన రాష్ట్రం మనం ఏర్పడిన తర్వాత మన పేదవాళ్ళకు సంబంధించి చెందాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాల విషయంలో పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిపాలకులు కానీ ప్రభుత్వంలో ఉన్నవారు ప్రభుత్వం కానీ పేదవాళ్ళు చెందాల్సిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా వారి శ్రద్ధ ఏ విధంగా ఉండే, నూతనంగా మీ ప్రజల దయతో మీ అందరి దయతో మీరు ఓట్లేసి గెలిపించి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెద్ద రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మీ అన్నగా మీ కుటుంబ సభ్యుడిగా ఓడినా గెలిచినా మీ మధ్యలో మీ లక్ష్మణ్ కుమార్ గారు నన్ను ఆశీర్వదించి నన్ను ఓట్లేసి ఎమ్మెల్యేగా విప్పుగా చేసినారు. మూడు నూరు శాతం సాధ్యమైనంత తొందరగా మేము ప్రజలకు ఇచ్చిన మాట వంద వంద శాతం అమలు చేస్తామమ్మా. ఇది ప్రజా పరిపాలన పార్టీ, ప్రజలు ఆమోదిస్తే ఆమోదిస్తే అధికారంలోకి వచ్చిన పార్టీ కాబట్టి ప్రజలందరూ న్యాయ నిర్ణేతలు, దయ భగవంతుడి దయ మీకు ఇచ్చిన మాట అమలు చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ మిగిలిన ఆరు గ్యారంటీ పథకాల్లో మిగిలిన కార్యక్రమాలు కూడా అమలు చేసే విధంగా నా వంతు ప్రయత్నంగా తెలియజేస్తానని కోరుకుంటూ మరొకసారి.